బహుమంది చెలికాన్లుంటే నువ్వు చదువు మీద ఎప్పుడు ధ్యాస పెడతావు? ఒకటి తర్వాత ఒకడు వచ్చి నిన్ను బయటకు పిలుచుకోబోతుంటాడు. నువ్వు హోంవర్క్ ఎప్పుడు చేస్తావు? నువ్వు చదివేది ఎప్పుడు? నీ తల్లిదండ్రుల ఆశ నెరవేర్చేది ఎప్పుడు? నీ కుటుంబాన్ని గౌరవప్రదంగా నిలబెట్టుకునేది ఎప్పుడు? కొంతమందికి చదువులోనికి వస్తే అబ్బా స్నేహితులు ఉండడం ఒక గ్రేట్గా ఫీల్ అవుతుంటారు. ఈరోజు ఫేస్బుక్ వచ్చిన తర్వాత చాలా మందికి ఫ్రెండ్స్ అయ్యారు. ఏ ఫ్రెండ్స్? ఫేస్బుక్ ఫ్రెండ్స్ అంట. వాడి ముఖం వీడు చూసిండాడు, వీని ముఖం వాడు చూసిండాడు. వాని క్యారెక్టర్ వాని క్యారెక్టర్ ఏందో వీనికి తెలియదు, వీని క్యారెక్టర్ ఏందో వానికి తెలియదు. వాడు ఊర్లో నివాసం ఉన్నటువంటి చోట వాని వ్యక్తిత్వము, వాని యొక్క జీవన శైలి వాళ్లకు తెలియదు, వీళ్లకు తెలియదు. నాకు ఫేస్బుక్ లో పదివేల మంది ఫ్రెండ్స్ ఉన్నారు, ఐదు వేల మంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఎందుకు ఉపయోగపడతారు? ఎందుకు ఉపయోగపడతారు? దేవుని వాక్యము అక్షర సత్యం అండి. బహుమంది స్నేహితులు గలవాడు ఏమైపోతాడు? ఖచ్చితంగా చెడిపోతాడు.